అందరికీ నమస్కారం. తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ తాతా దితై తదిగిణతోం హాస్య నవల నాలుగవ భాగం. రచన జీడిగుంట రామచంద్రమూర్తి గారు. మరి నాలుగో భాగంలోకి వెళ్దామా? ఇరుకు సందులోకి నెమ్మదిగా వచ్చిన కారు శిథిలావస్థలో ఉన్న ఒక ఇంటి ముందు ఆగింది. పక్కనే ఉన్న మసీదులోంచి నమాజు వినిపిస్తోంది. గుమ్మం దగ్గర బక్క చిక్కిన కుక్కలు రెండు సరసాలు ఆడుకుంటున్నాయి. అశ్విని శ్రీరాములు కారు దిగి గుమ్మం దగ్గరకు వచ్చారు. వాళ్ళిద్దరినీ గమనించిన కుక్కలు తమ సరసాలు ఆపి సీరియస్గా వాళ్ళని చూసి మొరగటం ప్రారంభించాయి. శ్రీరామ్ భయపడి ఒక అడుగు వెనక్కి వేశాడు. అశ్విని మాత్రం భయం లేకుండా మరో రెండు అడుగులు ముందుకు నడిచి లోపలికి చూస్తూ బాబా అని పిలిచింది. కౌన్ అందరాయ్యే, లోపల నుంచి బాబా గొంతు వినిపించింది. బాబా ఇంట్లోనే ఉన్నాడు, కమాన్ అంటూ శ్రీరామ్ చేయి పట్టుకుని లోపలికి నడిచింది అశ్విని. కుక్కలు రెండు మొరగటం మానేసి బుద్ధిగా దారిచ్చాయి. ఇది కూడా తావీజు మహిమే కాబోలు అనుకున్నాడు శ్రీరామ్ మనసులో. లోపల ఓ కుక్కి మంచం మీద కూర్చుని హుక్కా పీలుస్తున్నాడు రసూల్ బాబా. మంచం ముందు ఒక ముక్కాలిపీట, పక్కనే కొన్ని పింగాణీ పాత్రలు, మంచినీళ్ల కోజా ఉన్నాయి. గోడ మీద వానకు తడిసిపోయినట్టున్న మక్కా మసీదు క్యాలెండరు, ఆగిపోయిన గడియారం కనిపిస్తున్నాయి. గది మధ్యగా కట్టిన దండెం మీద రంగు వెలిసిన లాల్చీలు వేలాడుతున్నాయి. కౌనే చేయి నుదుటికి అడ్డం పెట్టుకుని తల ముందుకు సారిస్తూ చూస్తూ అడిగాడు బాబా. నేను బాబా, విష్ణుమూర్తి గారి అమ్మాయిని. నువ్వా బేటీ, బాగున్నావా? మీ నాన్న కులాసాయేనా అడిగాడు. అతను అలా అచ్చ తెలుగులో మాట్లాడటం చూసి కొంచెం ఆశ్చర్యపోయాడు శ్రీరామ్. బాబా అడిగిన కుశల ప్రశ్నలన్నిటికీ సమాధానాలు చెప్పిన తర్వాత అతనికి శ్రీరామును పరిచయం చేసింది. ఇతనికి కూడా తాయెత్తు కావాలి తర్వాత చెప్పింది. దేనికి? అదే అప్పుడెప్పుడో ఓసారి నా కోసం మా డాడీ అడిగితే నువ్వు మంత్రించి తాయెత్తు ఇచ్చావు కదా, అలాంటిదే ఇతనికి కూడా కావాలి బాబా. ఈ మధ్య నేను తాయెత్తులు చేయటం లేదు బేటీ, పైగా వాటిలో చాలామందికి నమ్మకం తగ్గిపోతోంది. నాకు మాత్రం మీ తావీజు మీద చాలా నమ్మకం ఉంది బాబా. ఇదిగో నువ్విచ్చిన ఆ తాయెత్తు నా లాకెట్లో వేసుకున్నాను అంటూ మెడలో ఉన్న గొలుసు చూపించింది. ఓసారి హుక్క గొట్టం నోట్లో పెట్టుకుని ఏదో ఆలోచించినట్టుగా రెండు క్షణాలు శూన్యంలోకి చూసి చెప్పాడు బాబా. అచ్చా, రేపు శుక్రవారం కదా, నమాజ్ చేసి తాయెత్తు మంత్రించి ఇస్తాను. సరే సంతోషంగా చెప్పింది అశ్విని. కానీ నేను ఇవాళే మా ఊరు వెళ్ళిపోవాలనుకుంటున్నానే శ్రీరామ్ అడిగాడు.
ఇవాళ్టికి రేపటికి కొన్ని గంటలేగా తేడా. రేపు బస్టాండ్కి వెళ్ళేటప్పుడు ఆటో ఇక్కడ ఆపుకుని తాయెత్తు తీసుకో సలహా ఇచ్చిందామె. ఐసా కరో బేటా అన్నాడు బాబా. ఇద్దరూ బాబా దగ్గర సెలవు తీసుకుని బయటకొచ్చి మళ్ళీ కారెక్కారు. ఇక కుడి చేత్తో కీచైన్ తిప్పుకుంటూ పరుగులాంటి నడకతో హుషారుగా లోపలికొచ్చిన అశ్విని తలక్రిందులుగా పేపర్ పట్టుకుని గుప్పు గుప్పున పైపు కాలుస్తూ సోఫాలో కూర్చునున్న తండ్రిని చూసి సడన్గా ఆగిపోయింది. డాడీ అనుమానంగా చూస్తూ పిలిచింది. విష్ణుమూర్తి ఇంకా అదే పోజులో ఉన్నాడు. అదేమిటి డాడీ, పేపర్ తలక్రిందులుగా చూస్తున్నారేమిటి? తండ్రి పక్కనే కూర్చుంటూ అడిగింది. ఆశలు తలకిందులయ్యాయి గనక చెప్పాడు. కానీ నా ఆశ ఫలించింది డాడీ, మీకు ఆ శుభవార్త చెప్పాలనే 80 మైళ్ళ స్పీడుతో వచ్చాను. కానీ నేను నీకు చెప్పబోయే అశుభవార్త వింటే నీకు 104 డిగ్రీల టెంపరేచర్ వస్తుంది. అశుభవార్త అదేమిటి? ముందు నువ్వు నీ శుభవార్త చెప్పు, ఆ తర్వాత నేను చెప్తాను. నన్ను పెళ్లి చేసుకోవటానికి శ్రీరామ్ ఒప్పుకున్నాడు డాడీ చెప్పింది అశ్విని. కానీ వాళ్ళ బాబు ఒప్పుకోడు, అదే నేను నీకు చెప్పబోయే దుర్వార్త అంటూ చేతిలోని పేపర్ టీపాయ్ మీదకి విసిరాడు. తండ్రి వైపు వింతగా చూసింది అశ్విని. శ్రీరామ్ తండ్రితో మీ పెళ్లి సంగతి మాట్లాడదామని వాళ్ళ వాళ్ళ ఊరెళ్ళాను. 6 నూరైనా 106 మీ పెళ్లి జరగదన్నాడు ఆ చండశాసనుడు. నువ్వు మోజుపడ్డ ఆ శ్రీరామ్ పేరుకు తగ్గట్టుగానే ఉన్నాడు గనక వాళ్ళ నాన్న దశరథుడంతా సౌమ్యుల్లా ఉండకపోతాడా అనుకున్నాను. కానీ వేపకాయంత వెర్రి ముంజేకాయంత మూర్ఖత్వం ఉన్న ముదనష్టపు మనిషిలా ఉన్నాడు. మనిద్దరినీ విడివిడిగాను కలగలిపి ఎన్ని మాటలన్నాడో తెలుసా? తలుచుకుంటే నాకు బీపీ రేజ్ అయిపోతోంది ఆవేశం నిండిన స్వరంతో చెప్పాడు విష్ణుమూర్తి. సారీ డాడీ, నా వల్ల మీకు అవమానం జరిగింది. పర్వాలేదు బేబీ, అన్నీ మన మంచికే. నువ్వు అసలు ఆ కోడిగుడ్డు మొహానికి కోడలు కాకపోవటమే బెటర్ అనిపించింది. వాడి ఫేస్ చూస్తే వాంతులు అవుతాయి, వాడి భాష వింటే పిచ్చెక్కుతుంది. కానీ నేను ప్రేమించింది శ్రీరాముని డాడీ. అతను నాకు నచ్చాడు, అతని గుణగణాలు నచ్చాయి. అందుకే అతనికి నా మనసు ఏనాడో ఇచ్చేశాను. బేబీ కోపంగా అరిచాడు విష్ణుమూర్తి. తండ్రిలో అంతటి ఆగ్రహావేశాల్ని చూసిన అశ్విని వెంటనే నోరు విప్పలేకపోయింది. విష్ణుమూర్తి కాస్త మెత్తబడి నచ్చజెప్పే ధోరణిలో అన్నాడు మళ్ళీ. ఇన్నాళ్ళు నువ్వు అడిగిందల్లా ఇచ్చాను, చెప్పిందల్లా చేశాను. కానీ ఈ ఒక్క విషయంలో నా మాట విను బేబీ. ఇది ఆజ్ఞ కాదు, అర్థింపు. నువ్వు మెచ్చిన శ్రీరాముడు కాకపోయినా నీకు నచ్చే వరుణ్ణి తెచ్చి నెల రోజులు తిరిగేసరికి పెళ్లి చేస్తాను. పెళ్ళయ్యాక నీ భర్తను ప్రేమించు, జీవితాన్ని సుఖమయం చేసుకో.
ఆడది ఒక్కసారే ఒక్కరినే ప్రేమిస్తుంది డాడీ. షటప్. నాకు జ్ఞానం వచ్చాక ఆ డైలాగ్ని చాలా సినిమాల్లో విన్నాను. ఒక్కసారే ప్రేమించి ఆ తర్వాత మనసు మార్చుకోవటానికి వీల్లేనంత ఎవరెస్ట్ మౌంటైను, అట్లాంటిక్ ఓషను కాదు ప్రేమంటే. అదొక ఐస్ క్రీమ్ లాంటిది, కాకపోతే కర్పూరం వంటిది. పెళ్ళైన వారం రోజులకి కరిగి చక్కా పోతుంది. కానీ పెళ్ళి మాత్రం శాశ్వతం. అర్థమైందా? అట్టే విసిగించక వెళ్ళి రెస్ట్ తీసుకో. పరీక్షలు అయిపోయాయి గనక కావాలంటే ఏ కాశ్మీరో వెళ్ళిరా, కాస్తంత మనశ్శాంతిగా ఉంటుంది. అదే తన ఆఖరి మాటగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు విష్ణుమూర్తి. పెల్లుబికి వస్తున్న దుఃఖాన్ని ఆపుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోయింది అశ్విని. ఇక శ్రీరామ్ చాలా అసహనంగా ఉన్నాడు. ఇంటికొచ్చి 3 రోజులైనా తాను అశ్వినిని ప్రేమించిన విషయాన్ని తండ్రి దగ్గర ప్రస్తావించే అవకాశం దొరకటం లేదు. మాటి మాటికి రసూల్ బాబా ఇచ్చిన తావీజును కళ్ళకు అద్దుకుంటున్నాడు. తనను బాబా ఇంటి దగ్గర నుంచి కారులో హాస్టల్ దగ్గర డ్రాప్ చేస్తూ తనకు అశ్విని బహుకరించిన విజయానికి 5 మెట్లు పుస్తకంలో తాను మడత పెట్టుకున్న పేజీలను పదే పదే చదువుకుంటున్నాడు. ఆ రోజు తన పొలంలో ఎరువు తోలించే పని మీద విజయవాడ నుంచి మిత్రుడు చిదంబరం వస్తే ఆయనతో కలిసి వీరభద్రం కూడా బయటికెళ్ళాడు. భోజనాల సమయం మించిపోతున్నా వాళ్ళింకా ఇంటికి తిరిగి రాలేదు. సాధారణంగా వీరభద్రం తిన్న తర్వాతే పిల్లలతో కలిసి భోంచేయటం పార్వతమ్మకు అలవాటు. నాన్నగారు వచ్చేసరికి ఇంకా ఆలస్యం అవుతుందేమో, నువ్వు తమ్ముడు తినేయండి అంది పార్వతమ్మ శ్రీరామ్ గదిలోకి వచ్చి. పర్వాలేదులే, వాళ్ళ నాన్నగారితో కలిసి తింటాను అన్నాడు అతను. అది జరిగే పని కాదని పార్వతమ్మకు తెలుసు. ఆయన కంటపట్టానికే భయపడే పిల్లలు కలిసి భోజనం ఎలా చేస్తారు? అయినా సీరియస్గా పుస్తకం చదువుకుంటున్న శ్రీరాముని మరీ ఒత్తిడి చేయటం ఇష్టం లేక వంటింట్లోకి వెళ్ళిపోయింది ఆమె. అప్పుడు శ్రీరామ్ విజయానికి 5 మెట్లు పుస్తకంలో భయం గురించిన చాప్టర్ చదువుతున్నాడు. భయం అనేది బూమరాంగ్ లాంటిది. ఇది అవకాశానికి బద్ధశత్రువు. దీనికి మనం ప్రాధాన్యతనిస్తే మరింత రెట్టింపు పరిమాణంలో అది వెనక్కొచ్చి మనల్ని భయపెడుతుంది. జీవితంలో ముందుకు సాగిపోవాలంటే భయాన్ని అధిగమించక తప్పదు. నిజమే, తాను నిర్భయంగా తండ్రితో తన ప్రేమ గురించి పెళ్లి గురించి మాట్లాడకపోతే బంగారం లాంటి అవకాశం చేజారిపోతుంది. భయం అనేది క్షణకాలం మాత్రమే బతుకుతుంది. ఒక్కసారి దాన్ని అధిగమిస్తే అది మన చెప్పు చేతల్లో ఉంటుంది. అందుకే తన తండ్రి దగ్గర నిర్భయంగా వ్యవహరించాలని తీర్మానించుకున్నాడు శ్రీరామ్. ఆ పుస్తకంలో రాసినట్టు టంగుటూరి ప్రకాశం పంతులు గారిలాగా దేశం కోసం ఇంగ్లీష్ వాడి తుపాకీకి ఎదురు నిలిచి కాల్చుకోరా కాల్చుకో అని గుండె చూపేంత ధైర్యం తనకు లేకపోవచ్చు. కానీ తన జీవిత సమస్య కళ్ళ ముందుకు దూసుకుని వస్తుంటే రా చూస్తాను అనగలిగే ధైర్యం తన దగ్గరుంది. ఆ ధైర్యంతోనే అవసరమైతే తన తండ్రిని ఎదిరించాలి. ఈ సాహసంతోనే తనను ప్రేమించిన అశ్వినిని సొంతం చేసుకోవాలి. అసలు ప్రేమించటం కంటే ప్రేమించబడటమే గొప్ప విషయం అని ఎంతోమంది నిర్ధారణగా రాశారు. అలాంటప్పుడు అన్ని విధాలా తనకంటే 10 మెట్లు పైనున్న అశ్విని ప్రేమను పొందగలగటం ఎంత అదృష్టం.
ఇప్పుడిప్పుడే రసూల్ బాబా ఇచ్చిన తావీజ్ కట్టుకున్నాక, అశ్విని బహుకరించిన ఆ పుస్తకం చదివాక ప్రేమ ఎంత గొప్పదో, ఎంత బలమైందో తాను అర్థం చేసుకోగలుగుతున్నాడు. ఆ పుస్తకంలోని ఆఖరి పేజీలు తీసి వాటిలో ప్రేమ గురించి రాసిన వాక్యాలని, తాను ప్రత్యేకంగా అండర్లైన్ చేసుకున్న వాటిని మనసులో మరోసారి చదువుకున్నాడు శ్రీరామ్. ప్రేమంటే సౌందర్యం, సౌందర్యమంటే ఆనందం. సంపూర్ణ విజయానికి తొలి స్తంభం ప్రేమ. ప్రేమంటే అవతలి వారి బాధను అర్థం చేసుకోవటం. ప్రేమంటే సూర్యోదయంలో సూర్యాస్తమయాన్ని చూడగలగటం, నిశ్శబ్దాన్ని వినగలగటం, ఒక నమ్మకాన్ని మిగుల్చుకోవటం, ఋషుల పెదవుల మీద చిరునవ్వును అర్థం చేసుకోగలగటం, కొండ అంచు మీద ఆగిపోయిన సాయంత్రాలను పలకరించటం, సముద్ర కెరటాల చప్పుళ్ళో సంగీతాన్ని వినగలగటం, అంతా అన్నీ ప్రేమే. ఆహా, ఎంత గొప్ప పరిశీలన! ఆ వాక్యాలను చదివినటువంటి శ్రీరామ్ చెమ్మగిల్లిన కళ్లతో, ఆర్ద్రత నిండిన మనస్సుతో వాటిని రాసిన రచయితకు కృతజ్ఞతలు చెప్పుకోకుండా ఉండలేకపోయాడు. ఇంత గొప్ప ప్రేమని, ఇంత విశాలమైన ప్రేమని, ఇంతటి ప్రకృతి సిద్ధమైన ప్రేమను తాను ఇంతకాలం చూడలేకపోయాడు, అనుభవించలేకపోయాడు, ఆస్వాదించలేకపోయాడు. ప్రేమ మహత్యాన్ని అశ్విని అవగాహన చేసుకుంది గనకే తాను పొమ్మంటున్నా తనను నీడలా వెంబడించింది. ఏమైనా సరే అశ్వినిని వదులుకోకూడదు. అందుకు తండ్రిని ఎదిరించడమే కాదు, అవసరమైతే తన వాళ్లను వదులుకోవటానికి కూడా సిద్ధపడాలి. అలా సాగిపోతున్నటువంటి శ్రీరామ ఆలోచనలకి తండ్రి గొంతు అంతరాయం కలిగించింది. త్వరగా భోజనం వడ్డించుడు, ఇప్పటికే కాలాతీతమైనది, వంటింట్లో ఉన్న భార్యను ఆదేశిస్తున్నాడు వీరభద్రం. పార్వతమ్మ వడ్డన పూర్తి చేసేసరికి వీరభద్రం, చిదంబరం బట్టలు మార్చుకుని భోజనానికి వచ్చారు. నాకు కూడా అన్నం పెట్టు అంటూ కంచం తెచ్చుకుని తండ్రికి ఎదురుగా కూర్చున్నాడు శ్రీరామ్. పార్వతమ్మ త్రుటికాలం నివ్వెరపోయింది. పిల్లలు తండ్రితో కలిసి భోజనం చేయటం ఆ ఇంట్లో విడ్డూరమే మరి. అంతేకాదు, ఆ తండ్రికి ఎదురుగా కూర్చోటం పాతాళ భైరవిలో తోటరాముడు చేసినంత సాహసం. అయితే వీరభద్రం అదేమీ అంతగా పట్టించుకున్నట్టు కనిపించలేదు. మిత్రునితో ఏవో వ్యవహారాలు మాట్లాడుతున్నాడు. ఏమోయ్ శ్రీరామ్, పరీక్షలు బాగా రాశావా? భోజనం కానిస్తూ అడిగాడు చిదంబరం. బాగానే రాశానండి, క్లాస్ రావచ్చు చెప్పాడు. వెరీ గుడ్, మరి తర్వాత ఏమిటి? శ్రీరామ్ జవాబు చెప్పేలోగానే వీరభద్రం కల్పించుకున్నాడు. తర్వాతే ఉంది, వచ్చే మాసంబున మంచి ముహూర్తములున్నవి కదా, వివాహము చేయ నిశ్చయించితిని. కాగల కార్యాన్ని గంధర్వులే తీర్చినట్టు తాను చెప్పదలుచుకున్న విషయాన్ని తన తండ్రే ప్రస్తావించడం వల్ల శ్రీరామ్ హాయిగా ఊపిరి పీల్చుకున్నాడు. కుడి చేతి దండకు కట్టుకున్న తాయెత్తును ఎవరూ చూడకుండా ఓసారి కళ్ళకద్దుకున్నాడు. అప్పుడే పెళ్ళేమిట్రా, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయించు, ఇంతలో చిదంబరం సలహా ఇచ్చాడు. ఏ వయసుకు ఆ ముచ్చట తీరవలే, మా సుపుత్రునకు మేనరికమున్న సంగతి నీకు తెలియను కదా.
అవుననుకో, కానీ మరీ ఇంత చిన్న వయసులో అంటూ ఏదో చెప్పబోతున్న చిదంబరం మాటలకి మధ్యలోనే అడ్డం పడ్డాడు వీరభద్రం. నన్ను అడిగితే ఇదే సరైన వయసు. నా వివాహము ఏ వయసున జరిగినో నీకు తెలియను కదా. అప్పుడు నాకు కేవలం 20 వత్సరములు. మరి వీనికప్పుడు 22 దాటినది. అనారోగ్యము వల్ల ఒక సంవత్సరము కాలేజీ నందు సీటు లభింపక మరి ఒక వత్సరము వృధా అయినందువల్ల ఇంకనూ డిగ్రీ అందే ఉండిపోయినాడు. లేకున్నా నీవన్నట్టు ఇప్పటికీ ఆ పోస్ట్ గ్రాడ్యుయేషన్ సైతం పూర్తయి ఉండేది. అయినను మనసున్నచో మార్గం అదియే లభించునని మా కుంకకు ఇంకనూ చదువుకొనవలయునన్న అభిలాషయే ఉన్నా ఓపెన్ విశ్వవిద్యాలయం ఉండనే ఉన్నది. ప్రైవేటుగా అఘోరించవచ్చును. కుంక, అఘోరింపు అనే పదాలని ప్రయోగించినందుకు తండ్రి వైపు చిరాగ్గా చూశాడు శ్రీరామ్. అయితే త్వరలోనే మాకు వివాహ భోజన ప్రాప్తి ఉందన్నమాట, చిదంబరం చిరునవ్వుతూ అన్నాడు. ఆహా, నేను రేపే ఏలూరు వెళ్ళి మా బావగారితో ముచ్చటించి ముహూర్తము నిశ్చయించదలిచినాను. మీరు ఏలూరు వెళ్ళక్కర్లా, మావయ్య గారి అమ్మాయిని నేను చేసుకోను. మంచినీళ్ళు తాగుతున్న శ్రీరామ్ మధ్యలోనే ఆపి తన చేతిలో ఉన్న గాజు గ్లాసును హఠాత్తుగా బల్ల మీద కొట్టి మరీ చెప్పాడు. ఆ గ్లాసు రెండు ముక్కలై అందులో ఉన్న నీళ్లన్నీ ఒలికిపోయాయి. శ్రీరామ్ తొలిసారిగా తండ్రిని అలా ఎదిరించి మాట్లాడేసరికి వడ్డన చేస్తున్న పార్వతమ్మ కోయంబత్తూరులో సంభవించిన బాంబు పేలుళ్ళు తమ ఇంట్లో కూడా సంభవించినట్టుగా హడలిపోయి చేతిలో ఉన్న పులుసు గరిటె చిదంబరం విస్తట్లో వదిలేసింది. ఆమె వెనక గోడ మీద పాకుతున్న బల్లి, గడియారంలో టిక్కు టిక్కుమని శబ్దం చేస్తూ తిరుగుతున్న సెకండ్ల ముళ్ళు కూడా ఆగిపోయాయి. ఏది నీ హెడ్డు పైకెత్తి నా ఫేసులోకి చూసి ఆ మాట మరలా చెప్పుము, ఉగ్రనేత్రుడై చూస్తూ అడిగాడు వీరభద్రం. నాకేమైనా భయమా? నీ ముఖంలోకి చూసి ఒకసారి కాదు 100 సార్లు చెప్పగలను. శ్రద్ధగా విను. నేను శ్యామసుందర్ని చేసుకునేది లేదుగాక లేదు. మా క్లాస్మేట్ అశ్వినిని నేను గాఢంగా ప్రేమించాను. ఆ పిల్లనే పెళ్లి చేసుకుంటాను. కాదంటే ఏ హిమాలయాలకో పోయి తపస్సు చేసుకుంటాను. చిదంబరం కంచం దగ్గరున్న మరో గాజు గ్లాస్ తీసి బల్ల మీద కొట్టబోయాడు శ్రీరామ్. కానీ ఆ ప్రయత్నాన్ని వారిస్తూ అతని చేతిలో ఉన్న గ్లాసు లాగేసుకున్నాడు చిదంబరం. ఆ మాట చెప్పడానికి బంగారం లాంటి గ్లాసులు ఎందుకయ్యా పగలగొట్టడం అడిగాడు. మా ఇంట్లో కుండలు లేవు గనక. నోరు మూయము. తన కుమార్తెను ఈ ఇంటి కోడలుగా చేసుకుందునని చనిపోయిన నా సోదరికి మరణశయ్యపై మాట ఇచ్చితిని. మాట తప్పుట ఈ రావు బహద్దర్ల వంశముననే లేదు, తీవ్ర స్వరంతో అన్నాడు వీరభద్రం. పెళ్ళనేది నూరేళ్ల పంట. నా జీవితానికి సంబంధించిన విషయం. పెళ్లి చేసుకుంటానని అశ్వినికి మాటిచ్చాను. ఇచ్చిన మాట తప్పడం మన వంశంలో లేదని నువ్వే అన్నావు ఇప్పుడు. పైగా నువ్వు అత్తయ్యకి చనిపోయే ముందు మాటిచ్చానన్నావు. ఇప్పుడు ఆ మాట తప్పితే ఆవిడే బతికొచ్చి నిన్ను నిలదీయదు. కానీ నేను బ్రతికున్న అశ్వినికి మాటిచ్చాను. అది నేను తప్పితే నా అశ్విని ఆత్మహత్య చేసుకుంటుంది. ఆ పాపం అప్పుడు నీదవుతుంది. కంచంలో అన్నం ఉండగానే చేయగడిగేసుకుంటూ ఆవేశంగా అన్నాడు శ్రీరామ్.
చదువుకోమని టౌనుకు పంపితే క్లాసులు ఎగ్గొట్టి అడ్డమైన సినిమాలు చూసిన తమరికి ఆ సంభాషణలు బాగుగానే వంటబట్టినవి. అయినను నీ తాటాకు చప్పుళ్లకు ఈ కుందేలు భయపడుట కల్లా. నీకు 3 hours అనగా అక్షరాల 3 గంటల సమయం ఇస్తున్నాను. ఈలోగా మనసు మార్చుకోము. వీరభద్రం కూడా ఆవేశంగానే హెచ్చరించాడు. హ్యాంగర్కి వేలాడుతున్న టవల్తో చేతులు తుడుచుకుంటున్న శ్రీరామ్ తండ్రి మాటల్ని లక్ష్య పెట్టలేదు. నీకు 3 రోజులు గడువిస్తున్నా, నువ్వే మనసు మార్చుకుని మర్యాదగా మా పెళ్లి ఒప్పుకో. లేదంటే 4వ రోజు పొద్దున్న 10:00కల్లా నేను అశ్విని రిజిస్ట్రార్ ఆఫీస్కి వెళ్ళి పెళ్లి చేసుకుంటాం అన్నాడు. ఆ తర్వాత మరి మాట్లాడే అవకాశం తండ్రికి ఇవ్వకుండా, ఒకవేళ మాట్లాడినా వినే అవసరం తనకు లేకుండా అక్కడి నుంచి వేగంగా వీధిలోకి వెళ్ళిపోయాడు శ్రీరామ్. తన ఆగ్రహావేశాలను అణుచుకుంటూనే పక్కన కూర్చుని భోంచేస్తున్న చిదంబరంతో ఏదో చెప్పబోయాడు వీరభద్రం. కానీ అదే క్షణంలో అతని గుండెని ఎవరో పట్టి నొక్కినట్టుగా ఉవ్వెత్తున నొప్పి లేచింది. చేయి కడిగేసుకుని ఎడంచేత్తో గుండెని గట్టిగా ఒత్తుకుంటూ మంచం మీద కూర్చుండిపోయాడు. చిదంబరం పరిస్థితిని అర్థం చేసుకున్నాడు. ఏమిట్రా భద్రం, ఏమైంది అంటూ గబగబా అతన్ని చేరుకున్నాడు. ఏం కాలేదురా, కొంచెం నొప్పిగా ఉంది. స్కూలు పిల్లలపై సైతం గట్టిగా అరుచుట తెలియని వాడను. ఇప్పుడు ఆవేశమున వానిపై విరుచుకుపడితిని కదా, అందుకని గుండెను అలా చేత్తో అదుముకుంటూనే కళ్ళు మూసుకుని చెప్పాడు వీరభద్రం. భర్త వైఖరి గమనించిన పార్వతమ్మ భయంతో వణికిపోయింది. మనసెందుకో కీడును శంకించింది. భర్తను చేరుకుని డాక్టర్ గారి దగ్గరికి వెళ్దామా అని అడిగింది. వద్దని చేత్తోనే సైగ చేశాడు వీరభద్రం. కానీ అతని శరీరం అంతా చెమటతో తడిసిపోవడాన్ని గమనించిన చిదంబరం క్షణం ఆలస్యం చేయకుండా తన కారులో అతన్ని ఎక్కించుకుని పక్క వీధిలోనే ఉన్న నర్సింగ్ హోమ్కి తీసుకెళ్లాడు. నర్సింగ్ హోంలో పరీక్షలన్నీ చేసిన డాక్టర్ వీరభద్రానికి రక్తపోటు అధికమైందని, ఆ కారణం వల్ల గుండెపోటు కూడా వచ్చిందని నిర్ధారణ చేసి చెప్పాడు. కనీసం 2 నెలలైనా విశ్రాంతి తీసుకోవాలని చెప్పి జీవితాంతం రోజూ మాత్రలు వేసుకుంటూ ఉండాలని సలహా ఇచ్చాడు. 2 రోజులు ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో ఉన్నాక మూడో నాడు సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చాడు వీరభద్రం. ఆ రాత్రి చిదంబరం చెప్పాడు, రోజులు మారిపోతున్నాయరా భద్రుడు, వాటితో పాటు మనం కూడా మారుతూ ఉండాలి. ఒకప్పుడు బాల్య వివాహాలు చేసేవారు, పెద్దవాళ్లే సంబంధాలు కుదిరిచ్చేవారు. కానీ ఈ రోజుల్లో యవ్వన వివాహాలు మాత్రమే జరుగుతున్నాయి. యుక్త వయసు వచ్చాక ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమించుకుని మరీ పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. మనది జరిగిపోతున్న తరం, జారిపోతున్న తరం, కానీ వాళ్ళది యువతరం. వాళ్ళ కోరికలకు ఆలోచనలకు మనం అడ్డుపడకూడదు. నువ్వు అనవసరంగా ఆవేశం తెచ్చుకున్నావే తప్ప ఇందులో మీ వాడి తప్పు కానీ తొందరపడుతనం కానీ నాకేం కనిపించలేదు.
వీరభద్రం మౌనంగా వింటూ ఉండిపోయాడు. అదే సమయం అనుకుని పార్వతమ్మ అక్కడికొచ్చింది. మీ చెల్లెలకిచ్చిన మాట తప్పినట్టు అవుతుందని భయపడుతున్నారే తప్ప రేపు ఆవిడ కూతుర్ని ఇంటి కోడలుగా తెచ్చుకుంటే ఏమవుతుందో ఆలోచించారా అడిగింది. ఆమె వైపు ప్రశ్నార్థకంగా చూశాడు వీరభద్రం. తన ప్రశ్నకు జవాబుగా వెంటనే చెప్పింది పార్వతమ్మ. మీ బావగారిని కట్నం కానుకలు ఇవ్వమని మనం ఎలాగో అడగం, అడిగినా ఆయన ఇచ్చుకోను లేడు. కనీసం పెళ్ళి అయ్యాకైనా ఒక ముచ్చట ముచ్చట తీర్చగలడా? ఎంతసేపు నాటకాల ధ్యాసే తప్ప ఇంటి గురించి, పెళ్లికి ఎదిగిన కూతురు గురించి అతనికి ఆలోచన ఉందంటారా? ఆ నాటకాల పిచ్చిలో పడి వ్యసనాలకు బానిసయ్యాడు. ఆనాడు రోగం వచ్చి మంచాన పడిన మీ చెల్లెలికి మందు మాకు ఇప్పించకపోగా కనీసం తిండి తిప్పలు కూడా సరిగా చూడలేకపోయాడు. ఆమె ఆత్మహత్యకు కూడా కారకుడయ్యాడు. భార్య మొహంలోకి చూస్తూనే ఆమె మాటలు వింటూనే ఆలోచిస్తున్నాడు వీరభద్రం. తన మొహంలోకి కన్నెత్తి కూడా చూడలేని కన్న కొడుకు 3 రోజుల క్రితం తన కళ్ల ముందే త్రాచు పాములా బుసలు కొట్టాడు. తన ప్రశ్నలకు టూకీగా సమాధానాలు చెప్పి తప్పుకునే కట్టుకున్న ఇల్లాలు కూడా ఇప్పుడు ఏకంగా ఉపన్యాసాలేస్తోంది. ఇలా ఎందుకు జరుగుతోంది? తన పవర్ తగ్గిపోయిందా? లేక చిదంబరం చెప్పినట్టు నిజంగానే కాలం మారిపోయిందా? తన భర్త మౌనాన్ని అలుసుగా తీసుకుని మళ్ళీ చెప్పింది పార్వతమ్మ. తోడబుట్టిన ఆడపిల్ల కదా అనే ఆదరణతో మానవత్వం ఉన్న మనిషిగా ఆవిడగారి ఆఖరి నిమిషంలో మీరు వెళ్ళి ఆ మాట కాస్త ఇచ్చొచ్చారు. కానీ కన్న కొడుకు ముద్దు ముచ్చట తీర్చవలసిన బాధ్యత మీకు పట్టదా? చదువు సంధ్య నేర్చుకుని మీ అంతటి వాడైన మీ కొడుకు మాటను గౌరవించవలసిన అవసరం మీకుండదా? పీటల మీద పెళ్ళిళ్ళే ఆగిపోతున్న ఈ రోజుల్లో ఏనాడో ఇచ్చిన మాట కట్టుబడి వాడి చేత ఇష్టం లేని పిల్ల మెడలో బలవంతంగా తాళి కట్టించడం అవసరమా? నీకో సంగతి చెప్పమంటావా భద్రుడు? అంతలో చిదంబరం కూడా కల్పించుకుని అడిగాడు. ఏమిటో చెప్పమన్నట్టుగా చూశాడు వీరభద్రం. నేను లాయర్గా ఎన్నో కేసులు చూశాను. ఇష్టం లేని వాళ్ళతో పెద్దవాళ్ళు బలవంతంగా జరిపించే పెళ్ళిళ్ళు అనేకం విఫలమైపోతున్నాయి. కొన్ని హత్యలకు, కొన్ని ఆత్మహత్యలకి కారణమవుతున్నాయి. మరికొన్ని పసుపు పారాణి ఆరకుండానే విడాకులకు దారితీస్తున్నాయి. అంచేత నువ్వు నీ మనసుకు నచ్చజెప్పుకుని మీ వాడి మనసుకు నచ్చిన పిల్లనిచ్చి లక్షణంగా పెళ్లి చేసి అక్షింతలు జల్లి ఆశీర్వదించు, నీ పెద్దరికాన్ని నిలబెట్టుకో చెప్పాడు చిదంబరం. వీరభద్రం మౌనంగా ఉండిపోయాడు. అదే అదననుకున్న పార్వతమ్మ, అయినా మనవాడు ఏ కులం తక్కువ పిల్లనో గుణం లేని పిల్లనో మనువాడతానని మంకుపట్టు పట్టలేదు కదా, సంతోషించండి. అయినింటి పిల్ల, ఆస్తి ఐశ్వర్యం ఉన్న పిల్ల, మర్యాదగా తాను పెళ్లి చేయలేదనుకో రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి పెళ్లి చేసుకుంటానంటూ మీకు ఎదురు నిలిచి నీ చెప్పే అంత ధైర్యం వాళ్ళలో కలిగిందంటే ఆ పిల్లని వాడెంత గాఢంగా ప్రేమించాడో అర్థమవుతోంది. అంచేత మీ పంతాలు పట్టింపులు పక్కన పెట్టి పంతులు గారిని పిలిచి ముహూర్తం పెట్టించండి అంటూ భర్తకు బత్తాయి రసం అందించింది. కట్టుకున్న ఇల్లాలు, కావలసిన మిత్రుడు ఎడా పెడా బుర్రలోకి ఎక్కించేసరికి వీరభద్రం తలవంచక తప్పలేదు.
సరే అట్లే కానిద్దాం. బత్తాయి రసం తాగిన తర్వాత గాఢంగా నిట్టూర్చి అన్నాడు. ఇప్పుడు నాకు నచ్చావురా భద్రుడు, అతని భుజం తట్టి మరీ మెచ్చుకున్నాడు చిదంబరం. ఇక పోర్టికోలో కారాగిన చప్పుడు విని పేపర్ చదువుతున్న విష్ణుమూర్తి అటువైపు చూశాడు. ఈ ట్యాక్సీలోంచి ఒక ఇద్దరు వ్యక్తులు దిగి లోపలికి రావటం కనిపించింది. ఒకరు లావుగా పొట్టిగా కాస్త వయసు పైబడిన వాళ్ళ కనిపిస్తే, రెండో వ్యక్తి ఆధునిక దుస్తుల్లో అందమైన యువకుల్లా ఉన్నాడు. ఇద్దరూ లోపలికి వచ్చారు. వాళ్ళెవరో వెంటనే పోల్చుకోలేక వింతగా చూస్తూ ఉండిపోయాడు విష్ణుమూర్తి. హలో అంటూ పలకరించి చేయి చాపాడు వయస్సు పైబడిన వ్యక్తి. అప్రయత్నంగానే అతనికి షేక్ హ్యాండ్ ఇస్తూ ప్రశ్నార్థకంగా చూశాడు విష్ణుమూర్తి. గుర్తుపట్టలేదా బావా, నేను హనుమంతుని, సోఫాలో కూలబడుతూ చెప్పాడు అతను. విష్ణుమూర్తి కళ్ళు అప్పుడు ఆనందంతో మెరిశాయి. వారిని నువ్వటోయ్ బామ్మరిది, అసలు పోల్చుకోలేనంతగా మారిపోయావు, హుషారుగా అతను పక్కనే వచ్చి కూర్చుంటూ భుజం మీద చరిచాడు. అవునులే, ఎలా పోల్చుకుంటావు, మీ పెళ్ళైన 6 నెలలకే నేను అమెరికా వెళ్ళిపోయాను కదా. అది సరే, ఇంతకీ ఇండియా ఎప్పుడొచ్చావు అడిగాడు విష్ణుమూర్తి ఆతృతగా. ఇప్పుడే ఎయిర్పోర్ట్లో సామాను చెక్అవుట్ కాగానే స్ట్రైట్ అవే ట్యాక్సీలో ఇక్కడికే వచ్చేసాను. బైదివే, నీ జేబులో ఒక 1000 రూపాయలు ఉంటే ట్యాక్సీ డ్రైవర్కి ఇచ్చి పంపించు, నా దగ్గర అన్ని డాలర్లు ఉన్నాయి. పర్సులోంచి 100 నోట్లు తీసి నౌకరికి అందించాడు విష్ణుమూర్తి. వాటిని ట్యాక్సీ డ్రైవర్ చేతిలో పెట్టి డిక్కీలో ఉన్న సామాన్లు లోపలికి తెచ్చాడు నౌకరు. వీడు మా సుపుత్రుడు, మీ పెళ్లికి వీడు నెలల పిల్లాడు, పక్కనున్న కొడుకుని పరిచయం చేస్తూ చెప్పాడు హనుమంతు. నీ పేరేమిటోయ్? పరిశీలనగా అతన్ని చూస్తూ అడిగాడు విష్ణుమూర్తి. Paul, G Paul. అదేమిటోయ్ విచిత్రంగా ఉంది, టినోపాల్ లాగా. అబ్బే అదేం కాదు బావా, వీడి పేరు గోపాలం, అమెరికాలో అందరూ వీడిని పాల్ అని పిలుస్తారు, విడమర్చి చెప్పాడు హనుమంతు. నేను మాత్రం చక్కగా గోపాలం అని పిలుస్తానులే అన్నాడు విష్ణుమూర్తి. ఆ పూట భోజనాలు అయ్యాక మళ్ళా వాళ్ళు కబుర్లో పడ్డారు. నీకు తెలుసుగా బావా, నేను ఫ్యామిలీతో అమెరికా వెళ్ళిపోయిన 3 ఏళ్ల వ్యవధిలోనే అమ్మా నాన్న నా గురించి బెంగ పెట్టుకుని కన్నుమూశారు. నా దురదృష్టం కొద్దీ వాళ్లకు తలకొరివి కూడా పెట్టలేకపోయాను. అయినా సరే ఇండియా వచ్చి నాకంటూ మిగిలిన చెల్లాయిని ఒకసారి చూడాలని ఎన్నోసార్లు అనుకునేవాడిని. కానీ బిజినెస్ వ్యవహారాల్లో పడి బిజీ అయిపోయాను. తీరా వీలు చూసుకుని వద్దామనుకునేసరికి చెల్లాయి బేబీని ప్రసవించి చనిపోయిందన్న వార్త తెలిసింది. అంతే, ఇక ఇండియా అంటేనే నాలో ఒక విరక్తి భావం ఏర్పడిపోయింది చెప్పాడు హనుమంతు. పోన్లే, ఇప్పటికైనా భారతీయుడు అనిపించుకున్నావు. నీ భార్యను తీసుకురాలేదే, ఆమె పేరు సుభద్ర కదూ? కొన్ని క్షణాల తర్వాత అడిగాడు విష్ణుమూర్తి. అవును బావా, కానీ సుభద్ర ఇప్పుడు లేదు. ఆ మధ్య WT సెంటర్ని కూల్చేసిన విమాన ప్రమాదంలో చనిపోయింది. పేపర్లో చదివే ఉంటావు.
అంటే ఆ విమానంలో సుభద్ర కూడా ఉంది బావా. దహన సంస్కారాలు చేయటానికి బాడీ కూడా దక్కలేదు నాకు. Oh, I'm sorry. It's all right బావా, పోయిన వాళ్ళతో మనము పోలేంగా. కానీ సుభద్రకు మన దేశం వచ్చి సెటిల్ అవ్వాలని, మా గోపాలానికి ఇక్కడ పిల్లనే ఇచ్చి పెళ్లి చేయాలని మహా కోరికగా ఉండేది. బ్రతికుండగా దాని కోరిక ఎలాగూ తీర్చలేకపోయాను. ఇప్పుడైనా ఆ ముచ్చట చెల్లిస్తే దాని ఆత్మ శాంతిస్తుంది అన్న ఆలోచనతో వచ్చాను. దానికి తోడు ఈ మధ్య 2-3 సార్లు చెల్లాయి కూడా నా కళ్ళలో కనిపించి కన్నీళ్లు పెట్టుకుంది. చెప్పటం ఆపి అతని వైపు చూశాడు హనుమంతు. శ్రద్ధగానే వింటున్నాడని గ్రహించి మళ్ళీ చెప్పసాగాడు. మీ బావగారు పెద్దవారైపోయారు, ఆయనకు తోడుగానో ఉండకూడదా అన్నయ్య అంటూ నా వైపు చెల్లాయి దీనంగా చూసింది. ఎంతసేపు డాలర్లు డాబులు తప్ప అంతఃకరణలు ఆప్యాయతలు అక్కర్లేదా అంటూ చివాట్లు కూడా పెట్టింది బావా. పోన్లే, మీ చెల్లాయి కలలో కనిపించిందన్న వంకతోనైనా నన్ను చూడటానికి వచ్చావు అన్నాడు విష్ణుమూర్తి. ఇప్పుడు నా కర్తవ్యం కూడా నాకు తెలిసి వచ్చింది బావా. అందుకే ఇక ఇక్కడే ఏదైనా బిజినెస్ చేసుకుందామన్న ఆలోచనతో అక్కడి వ్యవహారాలన్నీ సెటిల్ చేసుకుని మరీ వచ్చాను. రేపు పేపర్లో మ్యాట్రిమోనియల్ కాలంలో వధువు కావాలని ఒక ప్రకటన ఇచ్చి వెంటనే మా గోపాలానికి పెళ్లి కూడా చేసేయాలనుకుంటున్నాను చెప్పాడు హనుమంతు. ఆ మాట విన్న విష్ణుమూర్తి మనసులో ఒక ఆలోచన మెరుపులా మెరిసింది. దాన్ని వెంటనే బయట పెట్టకుండా అతని వైపు చూసి యథాలాపంగా అడిగాడు, మరి మీ అబ్బాయి కూడా ఇండియాలోనే ఉండిపోతాడా? అది వాడిష్టం, ఎలాగో MBA చదివాడు, తలుచుకోవాలే కానీ రాజా లాంటి ఉద్యోగం ఇక్కడ దొరక్కపోదు. వాడు కూడా ఇక్కడే ఉంటే నేను హాయిగా వాడిని ఏడన కాలం గడిపేస్తాను. ఒకవేళ వాడికి మళ్ళీ అమెరికా మీద గాలి మళ్ళీతే వాడు వెళ్ళిపోతాడు. అప్పుడు నేను ఏ కాశీకో రామేశ్వరానికో పోయి కృష్ణ రామ అనుకుంటూ కాలం గడిపేస్తాను. హనుమంతు అలా చెప్తూ ఉంటే విష్ణుమూర్తి మనసులో అంతకుముందు మెరిసిన ఆలోచన ఒకటి రూపుదిద్దుకోసాగింది. అప్పుడే అక్కడికొచ్చి కూర్చున్న గోపాలాన్ని చూసి అడిగాడు, ఏమై నీ ఉద్దేశం ఏమిటి? పెళ్ళయ్యాక అమెరికా వెళ్ళిపోతావా లేక మీ నాన్నతో పాటు ఇండియాలోనే ఉండిపోతావా? అంతా మా డాడీ ఇష్టం సార్, ఆయన ఎలా చెప్తే అలా చేస్తాను వినయంగా సమాధానం ఇచ్చాడు గోపాలం. ఒరే బడుద్దాయ్, ఈయన నాకు బావ అయితే నీకు మామయ్య అవుతారా, సార్ అంటావేమిటి? మధ్యలో కల్పించుకుంటూ కొడుకును మందలించాడు హనుమంతు. ఆ తర్వాత విష్ణుమూర్తి వైపు తిరిగి నవ్వుతూ చెప్పాడు, దూరంగా ఉంటే బంధుత్వాలు కూడా బరువైపోతాయి బావా, దగ్గరకున్నప్పుడే అవి బలపడతాయి. అది పాయింటేనయ్యో బామ్మరిది, ఇప్పుడు ఇక మీరు ఇండియా వచ్చారుగా, దగ్గరైపోదాం అంటూ అతని భుజం మీద చెయ్యేశాడు విష్ణుమూర్తి. అంతలో వంట మనిషి మంగమ్మ ట్రేలో కాఫీ కప్పులు పట్టుకొచ్చి వాటిని ముగ్గురికి అందించింది. కాఫీ తాగుతూ కొన్ని క్షణాల తర్వాత చెప్పాడు విష్ణుమూర్తి, నిజంగా మీ చెల్లాయి పంపినట్టే వచ్చావనిపిస్తోంది బామర్ది. నా బిజినెస్ వ్యవహారాలని చూసుకునేందుకు ఒక నమ్మకమైన కుర్రాడు కావాలని చాలా రోజులుగా అనుకుంటున్నానా, ఇప్పుడు ఆ కుర్రాడు నీ కొడుకు అవుతాడు. అలాగే నా కూతుర్ని పువ్వులో పెట్టి చూసుకునేందుకు చాకు లాంటి అల్లుడు కావాలని గట్టిగా కోరుకుంటున్నాను. ఆ అల్లుడు కూడా నీ కొడుకే అవుతాడు. అప్పుడు ఇక మీరు హాయిగా ఇక్కడ ఉండొచ్చు.
ఆ మాటలు విన్న తండ్రి కొడుకులిద్దరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. కొన్ని క్షణాలు ఉలుకు పలుకు లేకుండా అలా ఉండిపోయారు. అదేమిటి మాట్లాడరే, నా ప్రపోజల్ బాగాలేదా, మీకు ఇష్టం లేదా అడిగాడు విష్ణుమూర్తి ఆందోళనగా. భలేవాడి బావా, బందర్ లడ్డు లాంటి ప్రపోజల్ ఇచ్చావు, ఇష్టం లేదని ఎలా అనగలం? కావాల్సిన సంబంధం రావాల్సిన సమయానికి వచ్చాం. ముఖ్యంగా మా చెల్లాయి ఆత్మ ఎంతో సంతోషిస్తుంది. ఒక మాటలో చెప్పాలంటే మా రొట్టె విరిగి సాంబార్లో పడినంత సంబరంగా ఉందనుకో. జేబులోంచి సిగరెట్ పెట్ట తీసి అందులోంచి ఒక సిగార్ లాగి నోట్లో పెట్టుకుంటూ చెప్పాడు హనుమంతు. మీ చెల్లాయి ఆత్మ సంతోషించడం మాట ఎలా ఉన్నా నువ్వు వాడిన సామెత మాత్రం సబబుగా లేదోయ్ బామ్మర్ది. రొట్టె విరిగి నేతిలో పడితే రుచిగా ఉంటుంది కానీ సాంబార్లో పడితే సరదాగా ఉంటుంది, చలోక్తిగా అన్నాడు విష్ణుమూర్తి. అదంతేలే, మా అమెరికా వాళ్ళకి నెయ్యి అంతగా పడదు, కొలెస్ట్రాల్ ఎక్కువ వద్దని భయం. ఆ మాట విన్న విష్ణుమూర్తి నవ్వకుండా ఉండలేకపోయాడు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.